Hi friends, welcome to cbcharepalli brahmanavantalu. ముందుగా సబ్స్క్రైబర్లకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈ వీడియోలో ఉల్లికాడల పప్పు అండి. ఉల్లికాడల పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఏమంటారు నాన్న ఉల్లికాడలను? Spring onions. నాకు తెలియదండి, ఇంగ్లీష్ రాదు నాకు. నా కూతుర్ని అడిగి చెప్తున్నా. ఆ స్ప్రింగ్ ఆనియన్స్ పప్పు అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది కదండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో మాకు తెలియజేయండి. ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ కూడా వస్తాయండి. ఇంకొక విషయం అండి, మా అమ్మగారు మేము ట్రైన్లో వెళ్ళామండి హైదరాబాద్కి. ఆ ట్రైన్లో ఒక చిన్న క్లిప్పు ఈ వీడియోలో పెట్టాను. మేము చూసుకుంటూ ఉంటాము అప్పుడప్పుడు మెమోరీస్ కోసము. అట్లా సబ్స్క్రైబర్లకు అందరికి కూడా చూపిద్దామనే ఉద్దేశంతో ఈ వీడియోలో ఆ క్లిప్ పెట్టాను, మీరు కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ ప్రెస్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ వస్తాయండి. ధన్యవాదాలండి. Thank you very much.
అట్లా అట్లా కాలు పెట్టుకొని ఇట్లా నిలబెట్టుకుంటాడు పని.
ఆ, ప- ఇది
ఇది ఇక్కడికి వస్తుందిలే, ఉన్నది కదా. కాసేపు పండుగ ఐదు నిమిషాలు.
ఎవరు? ఏయ్ దా పడుకుందిరా, మా ఒళ్ళో పడుకుందిరా.
ఏ మాట్లాడే మాట్లాడు.
ఎట్లా సర్దుకో పిల్లని ఇక్కడ. ఏం జరగడు మనుషుల్ని ఆ పిల్లని పడుకో. ఇక్కడ ఒళ్ళో పండు పెట్టుకుంటాం.
నేనండి ఈరో మాకు ఉల్లికాడలు చిక్కినాయండి, చాలా రోజులే చిక్కక. దీంతో పప్పు చేసుకోవచ్చు, మళ్ళా తాళింపు చేసుకోవచ్చు, చాలా రకాలు. మేము వడలు కూడా చేసినట్టున్నాం, చేసిందిలే ఏమో అండి, అన్ని వీడియోలు ఉన్నాయి కాబట్టి ఏం చేసినాం కూడా తెలియదు. దీంతో నేను ఈరోజు పప్పు చేస్తున్నా. ఈ పప్పుకు కావాల్సిన పదార్థాలండి, దీనికి కావాల్సిన పదార్థాలండి ఉల్లికాడలు, కందిపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు, ఆయిల్ అండి. సింపుల్గా అయిపోయేదండి. ఇప్పుడు ఈ కందిపప్పును రెండుసార్లు శుభ్రం చేసుకొని ముందు ఉడకబెట్టుకుందామండి. ఆ తర్వాత ఈ కాడలు ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి, చూపిస్తా. ఇవండి ఇప్పుడు శుభ్రం చేసుకుందాము. ఈ పైన ఉండేదంతా తీసేయాలండి. ఇవి ఉల్లిపాయ అంటే ఉల్లిపాయ కాదండి, ఇది ఆకుకూరే. ఈ ఆకుకూర మంచిదండి ఆరోగ్యానికి.
ఉల్లికాడలు
ఉల్లికాడలు ఇంగ్లీష్లో ఏదని ఏమంటారు?
నాకు కూడా తెలియదు.
కామెంట్ పెడతారా తెలియదండి. ఏదో పాప రాత్రి చెప్తా ఉండింది, లేడీస్ ఫింగ్ ఏదో చెప్తే. ఇవన్నీ ఇట్లా సన్నగా తరుక్కోవాలి. ఇది ఉంది కదా కొంచెం లాస్ట్న ఇట్లా చీల్చేసి తీసు. ఇది ఈ పొరలు తీస్తుంటే వస్తూ ఉంటాయండి. అన్నీ ఈ విధంగా తరిగేయాలండి. ఇన్ని పట్టవండి, మేము ఉండేది ఇద్దరు ముగ్గురమే కాబట్టి. ఇవి వడల్లో కూడా వేసుకోవచ్చు, కూర చేసుకోవచ్చు. ఇదిగో ఇట్లా తరిగేసుకోవాలి పప్పులో. పచ్చిమిరపకాయలండి పప్పులోకి ఇట్లా చీల్చుకొని వేసుకుంటే కారం బాగా తెలుస్తుంది. గుండుగైనా వేసుకోవచ్చు,
రుచి కూడా బాగుంటుంది.
రుచి కూడా ఇట్లా ఇట్లా వేయడం వల్ల ఇట్లా తరిగి పెట్టేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఈ రకంగా తరుక్కోవాలండి. ఉల్లికాడలు కూడా ఇది మటుకు కొంచెం చెత్త బాగా పోతుందండి ఫస్ట్, అందుకని బాగుండేది తీసుకొని తరుక్కోండి ఇట్లా సన్నగా. ఇంకా బ్యాళ్ళు అండి వేసినా కదా ఒక మూడు విజిల్లు వచ్చేదాకా. ఇదిగోండి ఉడికిపోయినాయి. కొద్దిగా నీళ్లు పోసి ముందు చారుకు కట్టు తీసుకుంటామండి. ఇప్పుడు అన్నీ వేసేసుకుందాం. ఈ తరిగి పెట్టుకున్న ఉల్లికాడలు స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. పచ్చిమిర్చి, పసుపు అండి కొంచెం, చింతపండు గుజ్జు తీసైనా వేసుకోవచ్చు, ఇట్లా డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు అండి. ఉడికిపోతుంది. తగినంత చింతపండు అండి. ఉప్పు రుచికి సరిపడా అండి.
ఇంకేం మనము పెట్టాల్సిన అవసరం లేదండి, మూత విజిల్ ఏం అవసరం లే, ఇట్లనే డైరెక్ట్గా ఉడికిపోతుంది. కొద్దిగా నీళ్ళు పోసుకుందాం. గట్టిగా కావాలంటే గట్టిగా, నీళ్ళ కావాలంటే నీళ్ళగండి పప్పు చేసుకోవచ్చు. ఇదంతా ఉడికిన తర్వాత చూపిస్తా అండి. మీకు తొందరగా కావాలంటే మూత పెట్టేసుకోవచ్చండి విజిల్లు. నేను ఆల్రెడీ పప్పు ఉడకబెట్టుకొని చారు కట్టు తీసుకోవాలి ఖచ్చితంగా. తీసుకుంటే తీసుకోవచ్చు, లేకుంటే లేదు. డైరెక్ట్ లేకుంటే ముందుగానే కందిపప్పు చింతపండు అన్నీ వేసి కూడా మూత పెట్టేసుకోవచ్చు. అయిపోయిందండి పప్పు, ఇదిగోండి అయిపోయింది. ఇంకా తిరమాత వేసేయడమే. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఇంకేం రామాల్సిన అవసరం కూడా లేదండి. ఇదిగో ఇట్లా వెనిపేస్తే సరిపోయింది. చింతపండు కూడా కరిగిపోయింది. తిరమాత వేసుకుందామండి. కొంచెం నూనె వేస్తాము. కొద్ది కాగితే తిరమాత ఆయిల్ కాయిందండి. ఆవాలు ఒక అర స్పూన్ ఆవాలు, జీలకర్ర ఒక అర స్పూన్ అండి, కొద్ది కరివేపాకు. ఇది మటు శబ్దం భలే వస్తుంది. ఎండుమిర్చి అండి. అయిపోయిందండి తిరమాత వేస్తున్నా. ఉల్లికాడ పప్పు అండి రెడీ అయిపోయింది. మీరు కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చండి. ఇది చపాతీ, రోటీల్లోకి, రాగి సంగటికి అన్నిటికీ బాగుంటుందండి. మీరు కూడా చేసుకొని తిని ఎలాగుందో మాకు తెలియజేయండి.
ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to cbcharepalli brahmanavantalu.